తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపాన ఆనందగిరిపై వెలిసిన శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించామని ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి పేర్కొన్నారు. ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించిన 54 అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం నాటి నుండి నేటి వరకు ప్రతిరోజు భక్తులు ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. స్వామివారి ఆలయంలో కోరుకున్న భక్తుల కోరికలు తీరుతుండటంతో ఇక్కడికి ప్రాతినిధ్యం భక్తులు తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు.
ఓం సదమనంతం భవతి శతమైశ్వరం భవతి శతమేతి శతం దీర్ఘమాయో. యస్య విశ్వావనాన్ సర్వాః.
నిలబడిపో.
ఓం నమో నమః. నమః నమః.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే సర్వరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. సంవత్సరముల వయసులో తల్లిదండ్రులు గతించగా పాలవరాయుడు ఎంతో దుఃఖించి నిత్యం శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానము చేస్తూ దుంపలు, కందమూలాలు, ఫలాలు తింటూ జీవించి జీవితపు అంత్యదశ ఈ 80 సంవత్సరములో ఘోర తపస్సును ఆచరించగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై నీ భక్తికి మెచ్చితిని, ఏ వరము కావాలనో కోరుకోమనగా పాలవరాయుడు మిమ్మలను చూచి జన్మ తరించి తమరు దేవేరులతో వెలసి భక్తులను అనుగ్రహింపవలసిందిగా వేడుకొనగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు సమ్మతించి రాబో కాలములో ఒక స్వర్ణకారుని చేతుల మీదుగా దేవస్థానము నిర్మితమైనున్నది చెప్పి అతనికి మోక్షము కల్పించి అంతర్ధానమయ్యాను. ఆ తర్వాత పాకాలలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భక్తుడైన మేలిపాటి మునిస్వామి ఆచారి స్వర్ణ వ్యాపారం చేయుతూ కడుపు నొప్పితో బాధపడుతుండెను. ఒకరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు స్వప్నంలో కనిపించి పాలెంకొండపై గల దోణలోని తీర్థమును సేవింపమని చెప్పాను. మేలిపాటి మునిస్వామి ఆచారి స్వామివారు కలలో చెప్పినట్లుగా దోణలోని శ్రీ తీర్థమును సేవింపగా కడుపు నొప్పి నుండి ఉపశమనము పొందాను. ఆ విషయమును పరిసర గ్రామంలో వెలిసి గ్రామస్తులు సహకారంతో ఈ ప్రాంతమునందు దేవస్థానము నిర్మించిరి. హరోహర శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఈయన సత్యవంతుడు, అనుకునే అన్నీ జరుగుతాయి. సంతానానికి కానీ వేరే కోరికలు ఉన్నా కూడా బాగా తీరుస్తాడు.